Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సిక్స్టీ వన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మమ్మీ నువ్వు వెళ్ళు, నేను పెడతాను అన్నాడు చందు. నువ్వు కూడా తినలేదు కదా అని చందు చేతిలో నుంచి ప్లేట్ తీసుకుని కలిపి మొదట చందుకి, ఆ తర్వాత నాకు పెట్టింది. మమ్మీ పెడుతుంటే కాదు అనలేకపోయాను. ముద్ద లోపలికి వెళ్ళాలి అంటే చాలా కష్టంగా అనిపించింది నాకు. మమ్మీ చిన్నప్పటి విషయాలు మాట్లాడుతూ నాకు తినిపించేసింది. నేను మనిషిని అయితే ఇక్కడే ఉన్నాను, కానీ అక్కడ రౌద్ర ఎలా ఉన్నాడానని చాలా బెంగగా ఉంది నాకు. తర్వాత రెస్ట్ తీసుకోమని చెప్పి మమ్మీ వెళ్ళిపోయింది. ఆ రోజంతా రౌద్ర ధ్యాస నాకు. మనసుతో పాటు శరీరం కూడా నిస్సత్వ ఆవహించింది. అర్ధరాత్రి చందు రూమ్ దగ్గరికి వెళ్ళాను. చందుని నిద్రలేపాను. ఏమైంది లిల్లీ అని అడిగాడు చందు కంగారుగా. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళవా అని చెప్పాను నేను. నా మొహం ఎంత దీనంగా ఉందో మరి. చందు చూపులు జాలిగా అనిపించాయి. అన్నయ్య కదా, కష్టంగా ఉంది నా బాధ వాడికి. ఏమనుకున్నాడో ఏమో. సరే అని చెప్పాడు చందు. ఇద్దరం హాస్పిటల్కి బయలుదేరాం. మమ్మీకి అప్పాకి చెప్పకుండా ఐసీయూ దగ్గర ఉన్న వాచ్మెన్కి మనీ ఇచ్చేసి మరి సైలెంట్గా రౌద్ర రూమ్ దగ్గరికి వెళ్ళాం. బయట స్ఫూర్తి స్పందన చైర్లో నిద్రపోతూ కనిపించారు. చందు అక్కడే ఉన్నాడు. లోపలికి వెళ్ళాను నేను. కొంచెం దూరంలో కౌటిల్య ఉన్నాడు. కౌటిల్యని పిలిచాను. తను ఆశ్చర్యంగా నా వైపు చూశాడు. నేను ఉంటాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పాను కౌటిల్యతో. సరే అని తల ఊపి బయటికి వెళ్ళిపోయాడు కౌటిల్య. రౌద్ర దగ్గరికి వెళ్ళాను. నిద్రపోతూ కనిపించాడు. మెడిసిన్ ప్రభావం అని నాకు అర్థమైంది. తన చేతిని చేతిలోకి తీసుకున్నాను. హృదయం దగ్గర పెట్టుకున్నాను. నా హార్ట్ బీట్ వినిపించి త్వరగా కోలుకోవాలి తను. తన ముఖం దగ్గరికి వెళ్ళి నుదుటిన ముద్దు పెట్టుకున్నాను నేను. చాలా డల్గా ఉంది తన ముఖం. అయినా చాలా అందంగా ఉంటాడు మా రౌడీ. కన్నీళ్లు ఆగలేదు నాకు. రౌద్ర ముఖం మీద పడిపోయాయి. అసలు ఏడుపు ఆగలేదు. తన ముఖమంతా ముద్దులు పెట్టేశాను నేను. తన హృదయం మీద తల పెట్టుకుని ఏడ్చేశాను. తన చెయ్యి నన్ను చుట్టుకుంది. ఆశ్చర్యంగా ఉలిక్కిపడి మెల్లిగా దూరం జరిగి తన్ని చూశాను. తను స్పృహలో లేడు. గాఢ నిద్రలో ఉన్నాడు. సారీ హబ్బీ, నీ పక్కన ఉండాల్సిన టైంలో నేను ఉండలేకపోతున్నాను. Really sorry. నేను ఉంటే ఆంటీ బాధపడతారు. అది నీకు తెలిస్తే నువ్వు బాధపడతావు. అటు ఆంటీ ఇటు నేను, మధ్యలో నీకు ఇబ్బంది కలుగుతుంది. అందుకే వెళ్ళిపోయాను. Sorry rowdy, really sorry. తన చేతిని నా నుదురికి ఆనించుకుని ఏడ్చేశాను. తన పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాను. తన గాయం దగ్గర తడిమి చూశాను. చాలా నొప్పి అసలు. అంత పెయిన్ భరించడం మామూలు విషయం కాదు. గట్టిగా ఏడ్చేశాను. చందు హడావుడిగా లోపలికి వచ్చేశాడు నా ఏడుపు సౌండ్కి. లిల్లీ ఏమైందిరా? నా తల తన దగ్గరికి తీసుకున్నాడు చందు. ఏం లేదు, నువ్వు బయట కూర్చో, నేను రౌద్ర దగ్గరే ఉంటాను అని చెప్పాను చందుతో.
నువ్వు రెస్ట్ తీసుకో, తనకి పవర్ఫుల్ మెడిసిన్ ఇచ్చారు, మార్నింగ్ వరకు మెలకువ ఉండదు అని చెప్పాడు చందు. నువ్వు వెళ్ళు అని చందుని పంపించేశాను నేను. రౌద్ర బెడ్ మీద కొంచెం ప్లేస్లో పడుకుని తన హృదయం మీద తల పెట్టుకుని తనని హత్తుకున్నాను. కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉండిపోయాను. ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియలేదు. రౌద్ర దగ్గర ఉంటే ప్రశాంతంగా ఉంటుంది నాకు. మార్నింగ్ తను నిద్ర లేచి నన్ను చూస్తే ఆ సంగతి గుర్తులేదు ఆ క్షణం. తర్వాత రోజు రౌద్ర మాటలు వినిపిస్తుంటే భయం వేసింది నాకు. అంటే రౌద్ర లేచాడు. ఛీ, తల కొట్టుకున్నాను. రౌద్ర పక్కనుంటే ఏమీ తెలియదు నాకు. మెల్లిగా ఒక కన్ను కొంచెం తెరిచి చూశాను. రౌద్ర నిజంగానే మాట్లాడుతున్నాడు. కానీ ఎదురుగా కనిపించలేదు ఎవరు. ఆ రూమ్ మొత్తం చిన్న కళ్ళతో పరికించి చూశాను. ఎవరూ లేరే, మరి ఎలా మాట్లాడుతున్నాడు? నేను ఆలోచిస్తుండగా కాల్ you later bye అన్నాడు రౌద్ర. అప్పుడు అర్థమైంది ఫోన్ అని. ఇప్పుడు నేనేం చేయాలో నాకు తెలియలేదు. రౌద్ర తల నా వైపు తిప్పినట్లే అనిపించింది. కళ్ళు మూసేసాను నిద్రపోతున్నట్టు. గుండె మాత్రం వేగంగా కొట్టుకుంటోంది నాకు. నా తల నిమిరాడు. తన మరో చేత్తో దగ్గరికి లాక్కున్నాడు. తన హార్ట్ బీట్ కూడా పెరిగింది. హైనస్, నా చెవి దగ్గర మెల్లిగా పిలిచాడు రౌద్ర. ఎప్పట్లాగే ఈసారి కూడా తన పిలుపు ఎంతో స్మూత్గా ఉంది. కళ్ళలో నుంచి నీళ్ళొచ్చాయి. తనే కన్నీళ్లు తుడిచాడు నాకు. మెల్లిగా కళ్ళు తెరిచి చూశాను నేను తనని. సన్నటి నవ్వుతో నన్ను చూడసాగాడు రౌద్ర. నేను బెడ్ దిగాలి అని చూశాను. వదల్లేదు తను. తన వైపు చూడలేదు నేను కూడా. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాను. ఆ మాట పలకడానికి కష్టంగా అనిపించింది నాకు. హైనస్, ఇటు చూడు అన్నాడు తను. ఏడుపు వచ్చేసింది. ఇప్పటికి కూడా నేను ఒక్క మాట అనలేదు తను నన్ను. నేను నిన్నంతా తన దగ్గర లేకపోయినా తను కోప్పడలేదు కూడా. సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడ్చేశాను. హైనస్ ఏంటిది? కళ్ళు తుడిచాడు. తన హృదయంలో తల దాచుకుని ఏడుస్తూ ఉండిపోయాను నేను. తలుపు కొట్టారు ఎవరు. కంగారుగా లేచాను. బెడ్ దిగాను టక్కున. సన్నగా నవ్వాడు రౌద్ర. నర్సు వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది సార్ అని అడిగింది రౌద్రని. పర్వాలేదు అని చెప్పాడు తను. మీరు ఫ్రెష్ అయ్యి లైట్గా ఏదైనా తినేయండి, డాక్టర్ గారు వచ్చి చెక్ చేస్తారు, వేరే నర్సు వస్తుంది, మిమ్మల్ని క్లీన్ చేస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయింది ఆ హెడ్ నర్స్. నేను రౌద్ర దగ్గరికి వచ్చేసరికి నర్సు గబుక్కున వచ్చేసింది. మీరు బయటికి వెళ్ళండి అని చెప్పింది నాతో. ఎందుకు అని అడిగాను నేను. సార్ ఫ్రెష్ అవ్వాలంటే నా హెల్ప్ కావాలి అని చెప్పింది ఆవిడ. నో అని అరిచాను నేను. అయోమయంగా చూసింది నర్సు నా వంక.
రౌద్ర పెదవులని ఇంకాస్త సాగదీశాడు. ఏంటండి అలా అరిచారు అని ఆమె వెన్ను తట్టుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది. నేను తనకి ఫ్రెష్ అవడంలో హెల్ప్ చేస్తాను, మీరే వెళ్ళిపోండి అని చెప్పాను సీరియస్గా. విచిత్రంగా చూసింది ఆ నర్సు నా వైపు. మీ వల్ల కాదు, నేను చేస్తాను అని నాతో చెప్పి రౌద్ర వైపు తిరిగి, సార్ మీ వైఫ్కి మీరైనా చెప్పండి, నేను వేరే పేషెంట్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పింది ఆవిడ విసుగ్గా. రౌద్ర నా వైపు చూడగానే సీరియస్గా చూశాను. ఇంకేం మాట్లాడలేదు తను. చూడండి, ఎలాగో చెప్పేసి వెళ్ళండి, నేను చూసుకుంటాను అని చాలా గట్టిగా చెప్పాను ఆ నర్సుతో. నా గొడవ ఎందుకులే అనుకుందేమో, నాతో తెగే విషయం కాదని ఇక ఎలాగో చెప్పేసి వెళ్ళిపోయింది ఆ నర్సు. ఆ ప్రాసెస్ అరగంట పట్టింది నాకు. అంతవరకు ఏమీ మాట్లాడలేదు రౌద్ర. నా వైపు చూస్తున్నాడు. నేను పట్టించుకోనట్టు ఉండిపోయాను. చందు కోసం గది బయటకు వెళ్ళాలి అని రౌద్ర దగ్గర నుంచి రెండు అడుగులు ముందుకు వేశాను. నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు రౌద్ర. వెళ్ళిపోతావా వదిలేసి అని అన్నాడు. కన్నీళ్ళు అసలు ఆగలేదు నాకు. వెంటనే తన ఎద మీద వాలిపోయాను. భారం దిగే వరకు ఏడ్చాను. టిఫిన్ తీసుకుని రమ్మని చెప్పాలి అన్నయ్య కోసం అన్నాను తననే చూస్తూ. వెళ్ళకు అన్నాడు రౌద్ర. మెల్లిగా తన చేయి విడిపించుకునే లోపు స్పందన లోపలికొచ్చింది. లిల్లీ, ఇదిగో టిఫిన్ తీసుకువచ్చాను, రౌద్రకి పెట్టేయ్ అని చెప్పి క్యారియర్ అక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది స్పందన. బెడ్ అడ్జస్ట్ చేశాను తను కూర్చునేలాగా. తన పక్కన కూర్చున్నాను. నొప్పిగా ఉందా అని అడిగాను. మైనర్ ఇంజరీ అని చెప్పాడు తను. నిజంగా ప్రాబ్లం ఏం లేదు కదా అని అడిగాను బేలగా తననే చూస్తూ. నిజంగా ప్రాబ్లం ఏం లేదు హైనస్, డీప్గా కట్ అవ్వలేదు నాకు. నా వెనక ఎవరో వస్తున్నట్టు అనిపించడంతో పక్కకు జరిగాను. ఆలోపే పొడి చేశాడని చెప్పాడు రౌద్ర. ఆ సీన్ గుర్తుకు రాగానే కళ్ళు తిరిగినట్టు అనిపించింది. రౌద్ర స్టమక్ దగ్గర ఎంత బ్లడ్ వచ్చిందో గుర్తొచ్చింది నాకు. నాకు చాలా భయం వేసింది అన్నాను తన చేతిని మరింత గట్టిగా పట్టుకొని. బాగా భయపడ్డావా? అయినా నీకు బుద్ధి లేదు, అలా రోడ్డు మీద ఒంటరిగా పరిగెడతావా? సీరియస్గా మారింది తన ముఖం. కొంచెమైనా జంకానిక. తన ముఖం క్రమేణా క్రమేణా ఎక్కువ కోపంగా మారింది. నీకు నీకెలా తెలుసు? తడబాటుగా అడిగాను. అప్పుడే సర్జరీ అయింది, కాన్షియస్లో ఉన్నాను. కౌటిల్య నా దగ్గరే ఉన్నప్పుడే స్పందన కాల్ చేసింది. గార్డ్స్ చెప్పారట తనకి. వెంటనే సుమంత్ అని డౌట్ వచ్చింది. వాడి కోసం టెస్ట్ ట్రేస్ చేయించాను. నీ మొబైల్ కూడా నీ దగ్గర లేదు కదా, కారులోనే ఉండిపోయిందనుకుంటా అని చెప్పాడు రౌద్ర. ఆ ఇడియట్ దొరికేలోపే ఎస్కేప్ అయ్యాడు రాస్కెల్. మళ్ళీ ఆ టైంలో I can't అని రెండు క్షణాలు ఆగాడు.
ప్రవీణ్ కూడా హెల్ప్ చేశాడు. వెంటనే కౌటిల్య, స్పందన నిన్ను రీచ్ అయ్యారు అని ఊపిరి పీల్చుకున్నాడు రౌద్ర. నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకున్నాను తెలుసా అన్నాను నేను. టిఫిన్ ఓ వైపు ఓపెన్ చేసి తినిపిస్తూ అన్నాను. నిజానికి అవన్నీ నా కళ్ళ ముందు మెదలే. కాస్త వణుకు వచ్చేసింది నాకే తెలియకుండా. కూల్ హైనస్, నీ మీద నాకు చాలా కోపం వస్తుంది అని చెప్పాడు రౌద్ర. ఎందుకు అని అడిగాను. కంగారుగా నోటి దగ్గర పెడుతుంటే ముఖం పక్కకు పెట్టేశాడు తను. వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు? కోపంగా అడిగాడు రౌద్ర. అప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా, సడన్గా ఏమైంది అనుకుని తల దించేసుకున్నాను నేను మౌనంగా. ఎందుకు అంటే ఏం చెప్పాలో తెలియట్లేదు తనకి. ఆంటీకి తనకి మధ్య డిస్టర్బెన్స్ వస్తుందేమోనని భయం నాకుంది. మమ్మీ మాటలకి బాధపడ్డావా? స్మూత్గా అడిగాడు. టక్కున తల ఎత్తి చూశాను తన్ని. ఏం మాట్లాడుతున్నావు? ఆంటీ మాటలకు బాధపడ్డమేంటి? ఆంటీ అసలు ఏమీ అనలేదు. అయినా నీకు ఎవరో రాంగ్గా చెప్పారు అని అన్నాను పక్కకి దిక్కులు చూస్తూ. నవ్వాడు. అంతకుమించి ఏమీ మాట్లాడలేదు తను కూడా. తిను, టాపిక్ డైవర్ట్ చేయడానికి ట్రై చేశాను నేను. హైనస్ ప్లీజ్ వెళ్ళకు అన్నాడు అభ్యర్థనగా ఈసారి. తను రిక్వెస్ట్ చేయడం నచ్చలేదు నాకు. అలా మాట్లాడుకో అన్నట్టు తన నోటి మీద చేతిని అడ్డు పెట్టాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను తెచ్చేసుకుంటాను అన్నాడు సీరియస్గా. అప్పటికే అతని ముఖం చాలా సీరియస్గా మారిపోయింది. నేనేమీ మాట్లాడలేకపోయాను. నిజానికి తనకి దూరంగా నేను అసలు ఉండగలనా? నా వల్ల అయితే కాదు. నిన్న ఒక్క రోజుకే కాదు కాదు కొన్ని గంటలకే తనకి దూరంగా ఉండలేకపోయాను. అసలు ఎలా ఉండగలను? నేను ఆ విషయం గురించి ఏమీ మాట్లాడకుండా టాబ్లెట్స్ ఎక్కడ ఉన్నాయి అని అడిగాను. కొట్టేస్తాను హైనస్ అన్నాడు. వాటర్ ఇచ్చాను, తీసుకోలేదు తను. బలవంతంగా తాగించాను మంచినీళ్ళని. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను, అంతవరకు రెస్ట్ తీసుకో టాబ్లెట్స్ ఇచ్చాక చెప్పాను తనకి. మమ్మీని రావద్దని చెప్పు, ఇక్కడ కంఫర్ట్గా ఉండదు మమ్మీకి అన్నాడు నాతో. నేనేమీ మాట్లాడట్లేదు ఇక. హైనస్ కోపం తెప్పించుకు సీరియస్గా చెప్పాడు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని అన్నాను. నీ మొగుడిని వదిలేసి పోతావా అన్నాడు రౌద్ర. రౌద్ర నన్ను కలిసిన దగ్గర నుంచి ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు. కాలేజీలో ఇలాగే మాట్లాడేవాడు. నా నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాను తన్ని. నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, కానీ తప్పదు అని అన్నాను నేను. సరే పద, నేను వస్తాను అని చెప్పాడు రౌద్ర. ఎక్కడికి? నీ తలకి దెబ్బ తగలలేదుగా అన్నాను నేను. ఏమో తెలియట్లేదు, ఒక అమ్మాయి బాగా కల్లోకి వచ్చేస్తుంది అన్నాడు తను.
ఎవరు అని అంటున్న అప్పటికే నా ముఖం ఎర్రబడింది కోపంతో. మా డిస్కషన్ మారిపోయిందని గుర్తించలేకపోయాను. అంతకుముందు విషయాలు గుర్తులేవు ఆ క్షణం నాకు. తను నన్ను ఆట పట్టిస్తున్నాడని తెలుసుకోలేకపోయాను. పక్క రూమ్ పేషెంట్ కోసం వచ్చిందట. పొరపాటున ఈ రూమ్కి వచ్చింది నిన్న. అదేంటో గాని ఒక్కసారి చూశాను తనని అంతే. అసలు తన రూపం నా మైండ్ నుంచి వెళ్ళిపోవట్లేదు అన్నాడు రౌద్ర. ఎవరది? నీకు పిచ్చి పట్టింది. నా కొంప కొల్లేరు చేయడానికి వచ్చిన ఆ మహాతల్లి ఎవరు? రౌద్ర చేతి మీద రెండు దెబ్బలు వేశాను కోపంగా. లిల్లీ ఏం చేస్తున్నావు? వెంటనే వచ్చాడు చందు. నేను కొట్టడం ఆపేసి చందుని రౌద్రని మార్చి మార్చి చూశాను. నేను ఇంటికి వెళ్ళి నీకు కావలసినవి మమ్మీ చేత పెట్టించుకొని వస్తాను అని అన్నాడు చందు. వద్దురా, నేనే వస్తాను అన్నాను. పక్క రూమ్ పేషెంట్ అని రౌద్ర చెబుతుంటే తనని గుర్రుగా చూశాను. అక్కర్లేదు చందు, నేను ఇక్కడే ఉంటాను. మమ్మీకి డౌట్ వస్తుంది, మా ఇంటి నుంచి తెప్పించుకుంటాను అని చెప్పాను కొరకొర రౌద్రని చూస్తూ. అలాగే తను పేషెంట్ కొట్టేస్తున్న మెంటల్ అనేసి బయటికి పరిగెత్తాడు చందు. మళ్ళీ తనను కూడా రెండు పీకుతానని నవ్వాడు రౌద్ర. తను నవ్వుతూ ఉంటే నాకు సంతోషంగా అనిపించింది. నా కంటి చివర్లో కన్నీరు మెరిసింది. ఆంటీ నన్ను చూస్తే ఇబ్బంది పడతారు అనిపించింది నాకు అక్కడ. అంతలో పక్క రూమ్ పేషెంట్ కోసం వచ్చింది ఆ అమ్మాయి. ఎవరబ్బా అని ఆలోచన మెదిలింది నాలో. బహుశా నీ కాంపిటీషన్ కావచ్చు. నా ఇన్నర్ ఇప్పుడొచ్చి అలా మాయమైంది. నేను గుర్రుగా చూశాను దాన్ని. కథ కొనసాగుతోంది. మొత్తానికి రౌద్ర లిల్లీ ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఇప్పుడు లిల్లీ ఎటువంటి డెసిషన్ తీసుకోబోతుంది? నిజంగానే రౌద్రని వదిలి వెళ్ళిపోతుందా? రౌద్ర వెళ్ళనిస్తాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీ కామెంట్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, మీ లైక్స్ మీ కామెంట్స్ మన స్టోరీకి చాలా చాలా అవసరం. మన స్టోరీ అలాగే మన ఛానల్ మరికొందరికి రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.